Rahul Gandhi ప్రారంభించిన ఓటు చోరీ పోరాటానికి మద్దతుగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నరేంద్ర మోడీ ఓటు చోరీతోనే మూడవసారి అధికారంలోకి వచ్చారని, తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లను సైతం అలాంటి మోసాలకు పాల్పడే గెలిచిందని ఆరోపించారు. దేశంలో ఓటు హక్కును, ప్రజాస్వామ్య విలువలను కాపాడుకునేందుకు ప్రజలంతా కలిసికట్టుగా పోరాటం చేయాలని అన్నారు. అనంతరం మండల కేంద్రం వాల్మీకి మహర్షి జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారి వెంట శాయంపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి భారతీయ జనతా పార్టీ ఓటు హక్కును దుర్వినియోగం చేసి ఓటును చోరీ పేరుతో ఓట్లన్నీ తీసేసి ఈరోజు మహారాష్ట్రలో సుమారు లక్షల ఓట్లను తీసేసి ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం గెలవలసినటువంటి ప్రభుత్వం సర్వేలలో ప్రజల ఓట్లను తీసేసి వాళ్ళ ఓట్లేయకుండా ఓటు హక్కును చోరీ చేసినటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో చేయడం జరిగింది. అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది స్థానాల్లో కూడా ఓటు చే పేర్లన్నీ తీసేసి స్థానాలు గెలుచుకోవడం, రాష్ట్రాన్ని కైవసం చేసుకున్నటువంటి దుర్మార్గమైన ఆలోచన ఉంది. అందులో భాగంగానే బీహార్లో కూడా డెబ్బై లక్షల ఓట్లను ఈరోజు మొత్తం కూడా తీసేసి వాళ్ళు మా రాహుల్ గాంధీ గారు బతికున్నటువంటి వ్యక్తులను చనిపోయినని తీసేసినటువంటి ఓటర్స్ని బతికున్నారని ఈరోజు కోర్టులో సబ్మిట్ చేయడం కానీ, ప్రెస్ ముందు సబ్మిట్ చేయడం కానీ, సమాజంలో వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టేయడం కానీ మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అందుకని భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్నటి నుంచి ఓటు చోరీ సిగ్నేచర్ క్యాంపెయిన్ను ఈరోజు మనము ఇక్కడ సంతకాల సేకరణ శాయంపేటలో మనం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు తేజావత్ తేజావతి అదేవిధంగా కుమారస్వామి వాళ్ళ ఇంటి నుండి సంతకాల సేకరణ. మేమందరం కూడా ఓటు మా ఓటుంది, ఓటు హక్కును ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా బతికున్నా కూడా చనిపోయినట్టుగా తీసేసి ఈరోజు రాష్ట్రాలను లోకసభలను, దేశాలను పాలించేటువంటి ఏదైతే దుర్మార్గమైన ఆలోచన ఉందో ఆ ఆలోచనను తీవ్రంగా ఖండిస్తూ ప్రతి గ్రామ పంచాయతీకి ఒక వంద మంది సంతకాల సేకరణ భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మనం ఈ ఓట్ చోరీ సిగ్నేచర్ను తెలంగాణ రాష్ట్రంలో మరి ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో మొదలుపెట్టడం జరిగింది శాయంపేట మండల కేంద్రం నుండి. కనుక ఈరోజు మా కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, గ్రామశాఖ అధ్యక్షులు ఎవరి బూతులైతే వారు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీలు, లీడర్లుగా మరి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నారో మీ బూతు నుంచే ఆ యొక్క సిగ్నేచర్ను మరి సంతకాలతో సేకరించి గ్రామ పంచాయతీకి వంద ఈ యొక్క అప్లికేషన్స్ని ఏఐసిసికి పంపించేసి సుప్రీంకోర్టులో దాఖలు చేసే విధంగా మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశం మేరకు అందరూ కూడా మరి యొక్క సంతకాల సేకరణలో పాల్గొనే విధంగా ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ఓటు చోరీ అనేది ఇంకా కూడా ఎవరు పునరావృతం కాకుండా ఈ దుర్మార్గమైన ఆలోచన ఏదైతే ఉందో దాన్ని విరమింపజేసుకునే విధంగా ఈ ఓటు చోరీ సిగ్నేచరు క్యాంపెయిన్ను మనం ఈరోజు మొదలుపెట్టడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని, ప్రజాస్వామ్యాన్ని మంటగలిపే విధంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ పార్టీ గురించి ప్రజలు కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.